Hello everyone, Ganga నది పవిత్రమైనదేనా? గంగా నదిలో స్నానం చేస్తే నిజంగానే పాపాలు పోతాయా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ గంగా నది గురించి తెలుసుకోవాల్సిన విషయాలు.
ప్రతి వీడియో
గంగా ప్రపంచంలో అత్యంత పవిత్రమైన నదుల్లో ఒకటి. హిమాలయాల నుండి ప్రవహించి భారతీయ సంస్కృతిలో మరియు ఆధ్యాత్మికలో విశేషంగా పూజించబడుతుంది. ఇది కేవలం ఒక నది కాకుండా సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా ఉంది. సంవత్సరానికి సుమారు 20 లక్షల మంది సందర్శకులను ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ లెక్క ఇంకా ఎక్కువే ఉండొచ్చు. 2525 కిలోమీటర్ల పొడవున ప్రవహించే గంగా పవిత్రతతో పూజింపబడుతూ ఉంటుంది.
ఈ నదిలో స్నానం
స్నానం చేయడం వల్ల పాపాలు నశించి ముక్తిని పొందుతారని లక్షలాది మంది విశ్వసిస్తూ ఉన్నారు. గంగ యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. అయితే శాస్త్రీయ పరిశోధనలు దాని నీటిలో అదనపు లక్షణాలను వెల్లడిస్తున్నాయి. గంగా ప్రవహించే సమయంలో వివిధ ఔషధాలు మరియు ఔషధ గుణాలు నదిలో ఉంటాయి. పరిశోధనలు చెప్పినట్లుగా గంగా నీటికి అద్భుతమైన యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి స్వయంగా శుభ్రం కావడానికి మరియు ఈకాలి వంటి హానికారకమైన బ్యాక్టీరియానికి సామర్థ్యం కలిగి ఉన్నాయి.
తొలగించడాన్ని
ఈ నీరులో ఆక్సిజన్ 25 రెట్లు ఎక్కువగా ఉంటుంది మరియు కాల్షియం, మాగ్నీషియం, సెలీనియం వంటి ఖనిజాల ద్వారా ఆరోగ్యానికి మంచి ప్రయోజనాలు అందిస్తుంది. ఇది కాలరా, మలేరియా మరియు నోటి పుణ్యాలు వంటి వ్యాధులను పోరాడగలదు. అలాగే మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది అని పరిశోధకులు చెబుతున్నారు. గంగా నీరు ఇతర నదుల కంటే ఆర్గానిక్ వ్యర్థాలను చాలా వేగంగా విఘటిస్తుందని, ఇది పర్యావరణ రక్షణలో కీలక పాత్ర పోషిస్తుందని శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నాయి. గంగా యొక్క శుద్ధతను మాత్రమే కాదు, దాని శాస్త్రీయ లక్షణాలను కూడా.
తెలుపుతున్నాయి.
గంగామాత పుట్టుక కూడా పౌరాణిక కథలతో నిండింది. భగీరథుడు తన పితరులను రక్షించడానికి గంగను భూమిపైకి తెచ్చే ప్రయత్నం చేశాడు. అతడు చేసిన తపస్సు తర్వాత బ్రహ్మదేవుడు గంగను భూమిపైకి పంపించాలని ఆమె శక్తివంతమైన ప్రవాహం ప్రపంచం సమతుల్యతను మరింత చెడగొట్టగలదని చెప్పారు.
కానీ ఆమె
ఆ ప్రవాహాన్ని తట్టుకోవడం కోసం భగీరథుడు శివుడిని ఆశ్రయించడంతో గంగా శివుని జటలో సేద తీరింది. ఆ తర్వాత సాఫీగా భూమి మీదకి ప్రవహించింది. గంగానది భగీరథుని పితరుల యొక్క స్తుతి చేసి ముక్తినిచ్చింది.
వారికి
ఈ సంఘటన గంగను దివ్య శక్తిగా సుస్థిరం చేసింది. దాని నీటితో నిదానంగా కూడా పాపాలు పోగొట్టుకోవచ్చు అని నమ్మకం ఏర్పడింది. ఈ కథ గంగకు ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని తెలియజేస్తాయి. గంగా కేవలం భారతదేశానికి సంబంధించినది మాత్రమే కాకుండా ఒక దేవతగా కూడా పూజింపబడుతూ ఉంటుంది. అది ఒక తల్లి వలె జీవరాశిని సంరక్షించడానికి మరియు పోషించడానికి చేసే కార్యాలు లక్షణంగా ఉంటాయి. దీనికి భూమిపై ఉన్న ప్రవాహం బంగాళాఖాతంలో ఒక శపథంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది పౌరాణిక కథ ప్రకారం మహర్షి కోపంకి గురై శాపం వల్ల మానవ రూపంగా మారింది.
దూర్వాస మహర్షి
గంగానది భారతదేశ ఆర్థిక వ్యాపారంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. పంటలు, వ్యాపారం, పర్యాటకం వంటి విభాగాల్లో సహాయపడుతూ ఉంది.
కాన్పూర్,
వారణాసి, పట్నా వంటి నగరాలు ఈ నది వద్ద అభివృద్ధి చెందాయి. ఇవి వ్యవసాయ, వ్యాపార, పర్యాటక రంగాల్లో మరింత ప్రాముఖ్యతని పొందాయి. కానీ గంగా నది ఇప్పుడు తీవ్రమైన కాలుష్యానికి గురవుతుంది. ఈ కాలుష్యం గంగా యొక్క పవిత్రతను ప్రమాదంలో పడేస్తుంది. గంగా నది మనకు అత్యంత రక్షణను మరియు పోషణలను అందించినది. కాబట్టి భవిష్యత్తు తరాల కోసం దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకొని దాన్ని కాపాడుకుందాం. ఇవేనండి గంగా నది గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.